నమో భగవతే వాసుదేవాయ. హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. శ్రీరామచంద్రుడు ఎందరికో ఆదర్శంగా నిలిచాడు. రాముడు ఒక ఉత్తమ పుత్రునిగా, సరైన ప్రజాసేవకుడిగా, రాజుగా, అలాగే ఉత్తమ మిత్రుడిగా, ఉత్తమ సోదరునిగా, మంచి గుణాలు కలిగిన భర్తగా, ఉత్తమ శిష్యునిగా, ఇలా అనేకానేక సుగుణాల సమాహారం శ్రీరామచంద్రుడు. శ్రీరామునికి అన్ని ఉత్తమ గుణాలు రావడానికి కారణం ఆయన పూర్వీకులు, ఆయన వంశజులు. ఆయన వంశంలో ఎందరెందరో గొప్ప గొప్పవారు ఉన్నారు. ఆయన వంశం మొదలైందే సృష్టికర్త అయిన బ్రహ్మతో. బ్రహ్మే వారి వంశ మూల పురుషుడు. కశ్యపుడు, సూర్యభగవానుడు, మనువు, ఇక్ష్వాకు, భగీరథుడు, శంకనుడు, మరువు, యయాతి, అజమహారాజు లాంటి వాళ్ళు గురించి మనలో చాలామంది వినే ఉంటాం కదా. మనకు తెలియని మరెందరో వారి వంశంలో ఉన్నారు. వారి వారి గుణగణాలే శ్రీరామచంద్రునికి అలవడినాయి. మంచి అయినా చెడు అయినా మన వంశీయుల నుండి మనకు వస్తాయి అనేది ఇలాంటి వారిని చూసినప్పుడు, వీరి గురించి విన్నప్పుడే అనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం శ్రీరామచంద్రుని యొక్క వంశవృక్షం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన పిల్లలకు అక్బరు, ఔరంగజేబు అంటూ మొఘల చక్రవర్తుల గురించి మాత్రమే కాదండి, అసలు వారి గురించి కంటే కూడా మన రాజులు, మన చక్రవర్తులు, మన సంస్కృతి సాంప్రదాయానికి సంబంధించిన ఎందరో గొప్ప గొప్ప వారు ఉన్నారు. వారి గురించి, వాళ్ళ యొక్క గొప్పతనాల గురించి పిల్లలకి చెప్పండి కాస్త. ఈరోజైతే మనం మన శ్రీరామచంద్రుని వంశం ఎంత గొప్పదో తెలుసుకుందాం. ఎందరు గొప్ప గొప్పవారు వారి వంశంలో జన్మించారో తెలుసుకుందాము. శ్రీ మహావిష్ణువు యొక్క నాభికమలము నుండి ఉద్భవించిన వాడే బ్రహ్మ. సృష్టికర్త ఆయన. సృష్టి అనేది ఆయనతోనే మొదలయ్యింది. రాముని వంశంలో మొదటివాడు బ్రహ్మ. అతని పుత్రుడు మరీచి. మరీచి యొక్క పుత్రుడు కశ్యపుడు. కశ్యపుడు దేవతలకు రాక్షసులకు కూడా తండ్రి. ఈ కశ్యపుని పుత్రుడైన సూర్యభగవానుడు, సూర్యభగవానుడి యొక్క పుత్రుడు మనువు, అతని పుత్రుడు ఇక్ష్వాకుడు, అతని పుత్రుడు కుక్షి, కుక్షి యొక్క పుత్రుడు వికుక్షి, వికుక్షి యొక్క పుత్రుడు భానుడు, భానుని పుత్రుడు అనరణ్యుడు, అనరణ్యుని పుత్రుడు పృథువు, పృథువుకు పుట్టినవాడే త్రిశంకుడు, త్రిశంకుని పుత్రుడు దుందుమారుడు, అతని పుత్రుడు మాంధాత, మాంధాత యొక్క పుత్రుడు సుసంధి, సుసంధి కొడుకు ధ్రువసంధి, ధ్రువసంధి కొడుకు భరతుడు, భరతుని పుత్రుడు అసితుడు, అసితుని కొడుకు సగరుడు, సగరుని పుత్రుడు అసమంజసుడు, అతని పుత్రుడు దిలీపుడు, దిలీపుని యొక్క పుత్రుడు భగీరథుడు, భగీరథుని పుత్రుడు కకుత్సుడు. అతని పుత్రుడు రఘువు. రఘువు యొక్క పుత్రుడు ప్రవృద్ధుడు. ప్రవృద్ధుని పుత్రుడు శంకనుడు. శంకనుని పుత్రుడు సుదర్శనుడు. సుదర్శనుని పుత్రుడు అగ్నివర్ణుడు. అతని పుత్రుడు శీఘ్రవేదుడు. శీఘ్రవేదుని పుత్రుడు మరువు. మరువు పుత్రుడు ప్రశిష్యకుడు. ప్రశిష్యకుని పుత్రుడు అంబరీషుడు. అంబరీషుని పుత్రుడే నహుషుడు. ఇక నహుషుని పుత్రుడు యయాతి. యయాతి యొక్క పుత్రుడు నాభాగుడు. నాభాగుని పుత్రుడే అజమహారాజు. అజమహారాజు యొక్క పుత్రుడే దశరథుడు. దశరథుని పుత్రులే రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు. ఆ శ్రీరామచంద్రుని పుత్రులే లవకుశులు. ఇదేనండి శ్రీరామచంద్రుని యొక్క వంశంలోని గొప్ప గొప్ప వారందరూ వీరే. అసలు ఆ మహానుభావుల యొక్క ధర్మమైన న్యాయమైన పాలన అనేది ఏ విధంగా ఉండేది, వారి మధ్య ప్రేమానురాగాలు కానీ బంధాలు కానీ ఎంత స్వచ్ఛంగా ఉండేవి, ఇలాంటివన్నీ కూడా ఈ తరం పిల్లలకి ఎంతో అవసరం. వారిని చూసి మనం ఏం నేర్చుకోవాలో మనం ఆచరిస్తూ మన పిల్లలకు కూడా నేర్పడం చాలా చాలా మంచిది. మీలో వీరి గురించి ఎంతమందికి తెలుసు? వీళ్ళల్లో ఏ ఒక్కరి గురించైనా మీకు తెలుసా? తెలిసినట్లయితే మర్చిపోకుండా కామెంట్ సెక్షన్లో తెలపండి. నేను కూడా ఇంకా ఎన్నో తెలుసుకోవాలని ప్రయత్నిస్తూ ఉన్నాను. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పటివరకు ఒకవేళ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వం శ్రీ లక్ష్మీనారాయణ అర్పణమస్తు. స్వస్తి.